ZB nine news కి స్వాగతం. సింగరేణి సీఎండీ బలరాం నాయక్ ను కలిసిన వాహన యజమానులు సమస్యలపై కాంగ్రెస్ సీనియర్ నాయకులు తోట్ల తిరుపతి యాదవ్ మాట్లాడారు. వీరి మధ్యవర్తిత్వంతో సింగరేణి అద్దె వాహనాల భూ నిర్వాసితులు సమ్మె విరమించారు.
వాహన యాజమానులందరూ కలిసి ఈరోజు నాతో పాటు పదకొండు డివిజన్లకు సంబంధించిన యాజమానులందరూ కూడా తో కలిసి సిఎండ్ఎండి గారు సింగరేణి కాలరీస్ కంపెనీ శ్రీ బలరాం గారిని కలవడం జరిగింది. తను యాజమానుల న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరిస్తానని చెప్పని హామీ ఇవ్వడం జరిగింది.
ఓనర్ల ఐక్యత, ఓనర్ల ఐక్యత.
డివిజన్.
అంటే.